పాకిస్తాన్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులందరినీ బహిష్కరించాలని ఆ దేశం యోచిస్తున్నట్లు ఇస్లామాబాద్లోని ఆఫ్ఘన్ రాయబార కార్యాలయం వెల్లడించింది. తమ దేశానికి చెందిన శరణార్థులందరినీ బహిష్కరించాలని నిర్ణయం తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండించింది. రాజధాని ఇస్లామాబాద్కు సమీపంలోని రావలపిండిలో ఆశ్రయం పొందుతున్న ఆఫ్ఘన్ జాతీయుల గురించి గాలింపు చర్యలు చేపట్టి వారిని అరెస్టు చేయడానికి పాక్ అధికారులు సిద్ధమవుతున్నారని, కాబట్టి శరణార్థులు ఆయా ప్రాంతాలను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. అయితే ఈ ప్రక్రియను అమలు చేసే విషయం గురించి పాక్ ప్రభుత్వం ముందుగా తమకు ఎటువంటి అధికారిక సమాచారం ఇవ్వలేదని పేర్కొంది. తర్వాత ఈ విషయంపై పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పందిస్తూ కేవలం రావలపిండి నుంచి మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఆఫ్ఘన్ శరణార్థులను బహిష్కరించడానికి తమ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వెల్లడించింది. తమ దేశంలో అక్రమంగా నివసిస్తున్న లక్షలాది మందితో పాటు దాదాపు వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ మిలియన్ల ఆఫ్ఘన్ పౌరులు ఇప్పటికే యుఎన్ రెఫ్యూజీ ఏజెన్సీ యుఎన్హెచ్సిఆర్లో శరణార్థులుగా నమోదు చేసుకున్నారని తెలిపింది. రిజిస్టర్ చేసుకున్న వారి స్టే గడువు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించామని, అది ముగిసే వరకు అరెస్టు చేయబోమని పాక్ అయితే పేర్కొంది. కాగా ఈ ప్రకటనను తాము ఖండిస్తున్నట్లు ఆఫ్ఘన్ ఎంబసీ పేర్కొంది. దేశాన్ని విడిచి వెళ్లడానికి శరణార్థులకు ఇంత తక్కువ సమయం ఇస్తే ఎలా అని ప్రశ్నించింది. పాక్ నిర్ణయం ఆ దేశ నిరంకుశ స్వభావానికి నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై మూడులోనూ ఇదే విధంగా పాక్ ప్రభుత్వం దాదాపు పదిహేడు లక్షల మంది ఆఫ్ఘన్ శరణార్థులను తమ దేశం నుంచి బలవంతంగా తరిమేసిన విషయం తెలిసిందే. ఈ నెల ప్రారంభంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఫఖ్తత్ అలీ ఖాన్ మాట్లాడుతూ శరణార్థులకు పునరావాసం అనేది తాత్కాలికంగా ఉండాలి కానీ శాశ్వతంగా మారకూడదని అన్నారు. దానివల్ల తమ దేశం కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఈ నేపథ్యంలో విదేశాంగ శాఖ ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. Very good. Pakistan చేసిన పనులు మంచివే. శరణార్థులుగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ని పంపించడం మంచిదే. ఇంకా ఎవరైనా ఉంటే పంపిస్తే మంచిదే. మరి భారతదేశంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల మందిని ఎందుకు మనం భరించాలి? మనం ఎందుకు పంపించలేకపోతున్నాం? ఇదేంటో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి శరణార్థుల లేకపోతే అక్రమంగా వచ్చినటువంటి వలసదారుల ఎవరైనా కానీ వీళ్ళందరినీ కనుక మనం ఎన్ఆర్సీసీ ద్వారా పంపించేస్తేమో ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు. మరి దీని గురించి ఏ కుహనా మేధావి మాట్లాడు? బీజేపీ ఆ రోజు ఎన్ఆర్సీ ద్వారా యూసీ యూసీసీ ద్వారా తీసుకొచ్చి ఇది సమాన హక్కులు తీసుకొచ్చి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్రమంగా నివసిస్తున్నటువంటి వారిని ఎన్ఆర్సీసీ నాన్ రెసిడెన్సీ సిటిజన్స్ వీళ్ళందరినీ కూడా పంపించేయాలని ప్లాన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లిబిత్రి పార్టీలన్నీ కూడా బీజేపీపై మండిపడ్డాయి, ఎగిరెగిరి పడ్డాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి వారిని పంపిస్తే ఇది ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులతో పాటు బంగ్లాదేశ్ పంపిస్తే అక్కడ ఉన్నటువంటి హిందువులపై దాడులు చేయడం, పాకిస్తాన్ పంపిస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులపై దాడులు చేయడం, ఆ విధంగా హిందువుల్ని దాడులు చేసి వాళ్ళని హింసించి మనల్ని భయపెడుతున్నారు. ఇక్కడ ఇది పెద్ద సమస్య అయిపోయింది. కానీ ఒక్క కుహనా మేధావి కూడా ఇది ఎలాగవుతుంది, ఇది కరెక్ట్ కాదు కదా, మీ దేశంలో ఉన్నటువంటి శరణార్థుల్ని మీరు బయటికి పంపించినప్పుడు మీ దేశానికి సంబంధించినటువంటి వేరే వాళ్ళు వేరే దేశంలో ఉన్నప్పుడు మీరు తీసుకోవాలి కదా అని ఒక్క కుహనా మీదే మాట్లాడడం లేదు. ఇది ఈ దేశానికి ఉన్నటువంటి దౌర్భాగ్యం.